హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఆస్ట్రేలియా కంట్రీ మెల్బోర్న్ సిటీలో ఉంటాను. నేను visa information videos, life style videos, ఇంకా డైలీ వ్లాగ్స్ చాలా చేస్తూ ఉంటాను. ఈ మధ్య నన్ను చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఈ పిఆర్ వీసా రూల్స్ 2025లో చేంజ్ అయ్యాయి ఏమైనా, అసలు ఇప్పుడు చాలా కష్టమా, చాలా ఈజీనా, పరిస్థితి ఎలా ఉందని చాలామంది అడుగుతున్నారు. లాస్ట్ లైవ్ సెషన్లో కూడా చాలామంది పిఆర్ గురించి అయితే అడిగారు. సో ఈ వీడియోలో బ్రీఫ్గా చెప్తాను పిఆర్ అంటే ఏంటి, దానికి ఎన్ని పాత్వేస్ ఉన్నాయి, పాత్వేస్ అంటే ఎన్ని మార్గాలు ఉన్నాయి. షార్ట్ అండ్ స్వీట్గా చెప్తాను. ఒక 10-15 మినిట్స్లో అయితే క్లోజ్ చేసేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈ పిఆర్ గురించి డీప్గా కావాలనుకుంటే నెక్స్ట్ సాటర్డే కానీ సండే కానీ ఒక లైవ్ సెషన్ అయితే కండక్ట్ చేస్తాను. ఆ లైవ్ సెషన్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంకొక డిస్క్లైమర్ ఫ్రెండ్స్, నేనైతే ఈ మైగ్రేషన్ ఏజెంట్ని గాను, రిజిస్టర్డ్ మారా ఏజెంట్ని కూడా కాదు. నాకు తెలిసిన నాలెడ్జ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో దయచేసి గమనించగలరు. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అసలు ఈ పిఆర్ అంటే ఏంటి అంటే పర్మనెంట్ రెసిడెన్సీ. అంటే ఇక్కడ మనం వీసా వ్యాలిడిటీ అనేమి ఉండదు. మనం ఎన్ని ఇయర్స్ కావాలంటే అన్ని ఇయర్స్ ఉండొచ్చు ఇక్కడ. ఇంకా సిటిజన్షిప్ కూడా తీసుకోవచ్చు. ఇంకా సిటిజన్షిప్ వస్తే మీకు తెలుసు, ఇంకా ఓట్స్ వేయచ్చు, ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అన్ని ఏదైనా చేసేయచ్చు. పిఆర్ వచ్చినా ఏదైనా చేసేయచ్చు, ఒక ఓటింగ్ తప్ప. ఇంకా పిఆర్కి సిటిజన్షిప్కి తేడా ఏంటంటే, ఈ గవర్నమెంట్ సర్వీసెస్ ఉంటాయి కదా, కొన్ని గవర్నమెంట్ ఆఫీస్లో ఓన్లీ సిటిజన్స్నే తీసుకుంటారు. అండ్ ఈ ఆర్మీలో, నేవీలో, ఎయిర్ ఫోర్స్లో ఓన్లీ సిటిజన్స్నే తీసుకుంటారనమాట, మెయిన్ ఈ డిఫెన్స్ సోర్సెస్లో. అండ్ ఇంకా పిఆర్ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే, మనకి గవర్నమెంట్ మెడికేర్ ఇస్తుంది, అంటే మన హెల్త్ కేర్ మొత్తం గవర్నమెంటే చూసుకుంటుంది. అండ్ పిల్లల ఎడ్యుకేషన్ ఫ్రీ ఆబ్వియస్లీ. సో అందుకే మన వాళ్ళు చాలామంది ఈ పిఆర్ కోసం అయితే ట్రై చేస్తూ ఉంటారు. సో పిఆర్ గురించి అయితే బెనిఫిట్స్ అయితే అవి. సో ఈ 2025లో మొత్తం 3 వేస్ ఉన్నాయన్నమాట మనకి పిఆర్ రావడానికి. ఫస్ట్ వచ్చేసి స్కిల్డ్ మైగ్రేషన్, దాంట్లో ఇంకా 3 కేటగిరీస్ ఆఫ్ వీసాస్ ఉన్నాయి. రెండోది వచ్చేసి మన కంపెనీ వాళ్ళు స్పాన్సర్ చేస్తే, అంటే ఎంప్లాయర్ స్పాన్సర్డ్. థర్డ్ వచ్చేసి ఇక్కడ స్టూడెంట్గా వచ్చేసి పిఆర్ తీసుకోవటము. సో వీటి గురించి మనం స్టెప్ బై స్టెప్ అయితే చూద్దాము. ఫస్ట్ వచ్చేసి స్కిల్డ్ మైగ్రేషన్. దాంట్లో సబ్ క్లాస్ ఉంటాయి. సబ్ క్లాస్ అంటే ఏం లేదు, వీసా నెంబర్నే వీళ్ళు సబ్ క్లాస్ అంటారు. 189, 190, 491 ఈ మూడు మనకి మెయిన్ స్కిల్డ్ మైగ్రేషన్ వీసాస్ అనమాట. 189 వచ్చేసి స్కిల్డ్ ఇండిపెండెంట్ వీసా. అంటే ఇండిపెండెంట్ అంటే ఎవరి మీద మనకి డిపెండెంట్ లేకుండా డైరెక్ట్గా మన పాయింట్స్తో మనం పిఆర్ వేసుకోవటం. అంటే స్టేట్ స్పాన్సర్ కానీ అలాంటి ఏం అవసరం లేదు. అంటే ఈ స్టేట్ వీళ్ళని తీసుకోండి అని చెప్పాల్సిన అవసరం లేకుండా మనకి పాయింట్స్ ఎక్కువ ఉంటే వేసే వీసాని ఈ స్కిల్ 189 వీసా అంటారు, స్కిల్డ్ ఇండిపెండెంట్ వీసా. సో ఇది హయ్యెస్ట్ లెవెల్ ఆఫ్ వీసా అనమాట. అంటే రావటం చాలా చాలా కష్టం. ఇది మనకి పాయింట్స్ చాలా చాలా ఎక్కువ ఉండాలి. ఆల్మోస్ట్ ఇప్పుడు 85 ఎబోవ్ ఉంటేనే ఈ వీసా అయితే పిక్ అవుతుంది. నార్మల్ ఇప్పుడు IT engineers కానీ, ఈవెన్ డాక్టర్స్కి కానీ, డెంటిస్టులకు కానీ, హెల్త్ కేర్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ మార్క్స్ టచ్ అయితేనే మనకి వీసా అయితే పిక్ అవుతుంది. 85, 95 ఆ రేంజ్లో ఉన్నాయి అనమాట స్కోర్స్. ఇప్పుడు 100 కూడా టచ్ అవుతున్నాయి. సో అది ఈ స్కిల్డ్ ఇండిపెండెంట్ వీసా గురించి. నెక్స్ట్ వచ్చేసి 190 స్టేట్ నామినేషన్. స్టేట్ నామినేషన్ ఏంటంటే ఇప్పుడు నేను ఉన్నది విక్టోరియా స్టేట్. విక్టోరియా స్టేట్లో ఫర్ ఎగ్జాంపుల్ కెమికల్ ఇంజనీర్స్ తక్కువయ్యారు. మీరు కెమికల్ ఇంజనీర్ అనుకోండి, మీరు వీసా వేస్తే కెమికల్ ఇంజనీరింగ్ వీసాకి పిక్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. ఎందుకంటే ఇక్కడ విక్టోరియా స్టేట్స్కి కెమికల్ ఇంజనీర్స్ కావాలి. సో మీ వీసా అయితే తక్కువ పాయింట్స్ ఉన్న పిక్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అది స్టేట్ స్పాన్సర్డ్ వీసా. దీనికి స్పాన్సర్షిప్ కంపల్సరీ కావాలి. విక్టోరియానే కాదు, ఏ స్టేట్ నుంచైనా స్పాన్సర్షిప్ కావాలి. యూజువల్లీ మన స్కోర్ కొంచెం ఎక్కువ ఉంటే, అంటే మీరు IT ప్రొఫెషన్లో ఉంటే కొంచెం స్కోర్ ఎక్కువ ఉంటే 85 ఆ రేంజ్లో ఉంటే మనకి ఈ స్టేట్ స్పాన్సర్షిప్ అయితే వస్తుంది. అలా కాదు మనకి రేర్ స్కిల్ ఉందనుకోండి, నేను ఇందాక చెప్పినట్లు కెమికల్ ఇంజనీరింగ్, లేకపోతే ఇంకా హెల్త్ కేర్ ప్రొఫెషన్లో ఈ నర్సెస్ కానీ, లేకపోతే ఇంకా ఫార్మాసిస్ట్, ఇలాంటి ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ స్కోర్ ఉన్న పిక్ అవకాశాలు ఉంటాయి. అండ్ థర్డ్ వచ్చేసి 491 రీజనల్ వీసా అంటారు దీన్ని. ఇప్పుడు ఇదే కొంచెం బూమ్లో ఉంది. దీని గురించి కూడా నేను వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. ఈ వీసా అంటే ఏంటంటే రీజనల్ అంటే మన భాషలో చెప్పాలి రూరల్, కొంచెం ఈ సిటీలకు దూరంగా ఉన్న ప్రాంతాలు ఉంటాయి కదా, ఆ ప్రాంతాలలో మనకి పిఆర్ కాదు ఇది, బట్ పిఆర్ లాంటిదే. అంటే ఖచ్చితంగా అక్కడ 2 సంవత్సరాలుగా 3 సంవత్సరాలు కానీ పని చేయాల్సి వస్తుంది. సో అక్కడ పని చేసిన తర్వాత మనకి పిఆర్ ఇస్తారు. పిఆర్ వచ్చిన తర్వాత మనం ఏ స్టేట్కైనా వెళ్ళిపోవచ్చు, ఎక్కడైనా వర్క్ చేసుకోవచ్చు. బట్ ఆ పర్టికులర్ టైం పీరియడ్ మాత్రం ఖచ్చితంగా మీరు ఆ రీజనల్ ఏరియాలో ఉండాలి. రీజనల్ ఏరియా అంటే సిటీకి చాలా చాలా దూరంగా ఉంటాయి. కొన్ని రీజనల్ ఏరియాస్ అయితే అసలు మనుషులు కూడా ఉండరు అని అంటారు, అంత చాలా లోపలికి ఉంటాయి. బట్ కొన్ని రీజనల్ ఏరియాస్ పర్లేదు. ఇప్పుడు పర్త్ ఉంది, అడిలైడ్ ఉంది, అండ్ ఇక్కడ జీలాంగ్ అనే ఏరియా ఉంది, ఇంకా బలరత్ అనే ఏరియా ఉంది. ఇవన్నీ రీజనల్ ఏరియాస్. రీజనల్ ఏరియాస్ అయినా సరే సిటీస్ బాగానే ఉంటాయి, ప్రాబ్లం ఏం లేదు. సో ఇవి స్కిల్డ్ మైగ్రేషన్. నెక్స్ట్ వచ్చేసి ఎంప్లాయర్ స్పాన్సర్షిప్ 186. అంటే మీరు ఎవరైతే ఏ కంపెనీ అయితే వర్క్ చేస్తున్నారో ఆ కంపెనీ వాళ్ళు మీకు స్పాన్సర్షిప్ వస్తే ఇది easiest way and no hurdles, nothing. మీకు ఏం అవసరం లేదు. డైరెక్ట్ కంపెనీ వాళ్ళు పిఆర్ స్పాన్సర్షిప్ చేసేస్తారు. మీరు జస్ట్ కూర్చొని వెయిట్ చేస్తే చాలు. సంవత్సరం నుంచి 2 సంవత్సరాల్లో వీసా అయితే వచ్చేస్తుంది. సో టైమింగ్స్ అంటే నేను వీడియో లాస్ట్లో చెప్తాను, అన్నీ ఒకేసారి కలిపి చెప్తాను. సో ఇది చాలా సింపుల్, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం లేదు. ఇంకా మీరు కంపెనీలో జాయిన్ అవుతారు, 2 years work చేస్తారు, 2 years తర్వాత మీకు ఎలిజిబిలిటీ వస్తుంది. సో కంపెనీ స్పాన్సర్ చేస్తే మీ అదృష్టం బాగుంటే వెయిట్ చేయాలి, అంతే, వీసా వచ్చేస్తుంది. సో థర్డ్ వచ్చేసి మన వాళ్ళు చాలామంది చూస్ చేసుకునేది స్టూడెంట్ ఇక్కడికి వచ్చేసి ఏదైనా కోర్స్ చేసి మంచి స్కిల్ డిమాండ్ ఉన్న కోర్స్ చేసి దాని మీద పిఆర్ కొట్టడం. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఏదైతే స్కిల్స్ డిమాండ్ ఉన్నాయో ఆ కోర్స్ మన వాళ్ళు చూస్ చేసుకుంటారు, తర్వాత స్కిల్ అసెస్మెంట్ చేయించుకుంటారు, ఏదో ఒక స్పాన్సర్షిప్లో వీసా అయితే వచ్చేస్తుంది. ఇది ఎందుకంటే వీళ్ళకి ఎందుకంటే వీళ్ళకి వీసా ఈజీగా వస్తుంది. ఎందుకంటే ఆ స్కోర్ ఉంటుంది కదా, ఆ స్కోరు 20 పాయింట్స్ ఎక్స్ట్రా ఉంటే నెక్స్ట్ స్టెప్లో మీకు చెప్తాను అది. సో అది ఫ్రెండ్స్ స్టూడెంట్స్ నుంచి PR convert అయ్యే ప్రాసెస్. సో ఇప్పుడు 2025లో ఏం చేంజ్ అయింది? 2025లో మనం చెప్పాలనుకుంటే పెద్దగా ఏం చేంజ్ అవ్వలేదు. బట్ స్కోర్స్ అయితే హైయెస్ట్ లెవెల్లో కూర్చున్నాయి వెళ్ళి 85, 95 ఆ రేంజ్లో అయితే టచ్ అవుతున్నాయి IT ప్రొఫెషనల్స్కి. ఈవెన్ హెల్త్ కేర్ professionals కూడా అదే రేంజ్లో టచ్ అవుతున్నాయి. అండ్ ఏవైతే ట్రేడ్ కోర్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు బ్రిక్ లేయరింగ్ కానీ, కార్పెంటరీ కానీ, ఈ ఎలక్ట్రీషియన్ కానీ, ప్లంబింగ్ కానీ, ఇలాంటి వాటికైతే చాలా చాలా తక్కువ ఉన్నాయి. బట్ ఇక్కడ క్యాచ్ ఏంటంటే మీరు అనుకోవచ్చు మేము ఆ కోర్సు తీసుకొని అక్కడ నుంచి స్టూడెంట్ వీసా వేసుకొని ఇక్కడికి వచ్చేస్తాము, ఇక్కడికి వచ్చేసి PR apply చేసుకుంటాము అనుకోవచ్చు. కానీ అదైతే పాసిబుల్ అవుతుంది. ఎందుకంటే మనం చేసిన అక్కడ అంటే మనం చదివిన చదువుకి సంబంధం లేనిది ఇక్కడ ఈ ట్రేడ్ కోర్సులు అప్లై చేస్తున్నారు, వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు రికగ్నైజ్ చేశారు. సో ఇది అంటే ఇప్పుడు నేను ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్లో చేశాను, అక్కడ నుంచి నేను కార్పెంటరీకి అప్లై చేస్తే వీసా 100% రిజెక్ట్ అవుతుంది, ఛాన్సే లేదు. సో ఇంతకుముందు మన వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ విజిట్ వీసా మీద వచ్చి కన్వర్షన్, లేకపోతే ఈ విజిట్ వీసా నుంచి స్టూడెంట్ వీసా కన్వర్షన్ పెట్టుకునే వాళ్ళు చిన్న చిన్న కాలేజెస్లో జాయిన్ అయ్యి ఈ ఉంటాయి కదా కార్పెంటరీ ఇలాంటి ప్లంబింగ్ ఇలాంటి కోర్సులు జాయిన్ అయ్యి ఈ కన్వర్షన్ పెట్టుకునే వాళ్ళు ఇప్పుడు అది కూడా ఆల్మోస్ట్ తీసేశారు. ఇక్కడుండి స్టూడెంట్ వీసా వేస్తే చాలా కష్టం, చాలా కష్టం అవుతుంది. మనకి కన్ఫర్మేషన్ ఆఫ్ ఎన్రోల్మెంట్ ఉండాలి, చాలా రూల్స్ అయితే పెట్టారు. అండ్ దాని గురించి సపరేట్ వీడియో అయితే చేస్తాను మీకు. సో ఇంకా ఏవి డిమాండ్లో ఉన్నాయంటే ఇందాక నేను చెప్పినట్లు ఇవి ట్రేడ్, వీటిని ట్రేడ్ కోర్సులు అంటారు ఇక్కడ. సారీ ఫ్రెండ్స్, వీటిని ట్రేడ్ కోర్సులు అంటారు. ఈ ట్రేడ్ కోర్సులు అయితే ఇక్కడ ఇప్పుడు డిమాండ్లో ఉన్నాయి. ఇంకా ఏం చేంజ్ అయిందంటే 2025లో ఇంగ్లీష్ లాంగ్వేజ్ రిక్వైర్మెంట్స్ అయితే చేంజ్ అయ్యాయి. అండ్ ఇప్పుడైతే చాలా చాలా టఫ్ అయింది. ఇంతకుముందు ఇంగ్లీష్ స్కోర్ చాలా ఈజీగా వచ్చేది, ఇప్పుడు స్కోర్స్ అయితే తగ్గుతున్నాయి సేమ్ ఇంగ్లీష్ కంపిటెన్సీ లెవెల్కి. అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే నేను లాస్ట్ ఇయర్ ఎప్పుడో రాశాను ఇంగ్లీష్ ఎగ్జామ్, నాకు 76, 77 అలా వచ్చాయి. ఇప్పుడు నేను రాస్తే నాకు 65, 66 అలా వస్తున్నాయి. అంటే నాకు నేను రాయలేదు, మీకు అర్థమయ్యే వాళ్ళని చెప్తున్నాను, అలా వస్తున్నాయి అనమాట. సో ఆ ఇంగ్లీష్ అసెస్మెంట్ అనేది చాలా స్ట్రిక్ట్ చేశారు. అండ్ లాంగ్వేజ్ చేంజ్ కూడా చేస్తామంటున్నారు. ఇంకా పబ్లిష్ అవ్వలేదు, పబ్లిష్ అయితే డెఫినెట్గా వాటి గురించి అయితే ఒక వీడియో అయితే చేస్తాను. ఇంకొక బిగ్గెస్ట్ చేంజ్ ఇన్ 2025 ఏంటంటే రీజనల్ ఏరియాస్ పుష్ చేస్తున్నారు. నేను లాస్ట్ లైవ్ సెషన్లో కూడా చెప్పాను. రీజనల్ ఏరియాస్ అంటే నేను ఇందాక చెప్పినట్టు కొంచెం సిటీకి దూరంగా ఉండే ఏరియాస్ పుష్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఖచ్చితంగా మనం ఏదైనా వీసా అప్లై చేస్తే మీకు 491 ఇచ్చేస్తామని ఫస్ట్ మీకు నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి, డెఫినెట్గా మీరు అదే ఆప్ట్ చేసుకుంటారు కదా. సో అలా గవర్నమెంట్ అయితే పుష్ చేస్తుంది. చాలామంది ఫస్ట్ అయితే ఏదో ఒక వీసా మీద వచ్చేద్దాము తర్వాత చూసుకుందాం అనుకుని వస్తారు కదా. సో అలా అయితే మనం 491 ఆప్ట్ చేసుకుని వచ్చేస్తున్నారు. ప్రాబ్లం ఏంటంటే మనం 491 ఆప్ట్ చేసుకుంటే వేరే వీసాకి ఎలిజిబిలిటీ ఉండదు. ఒకసారి 491 మనకు వచ్చేస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా రీజనల్లో వర్క్ చేయాలి, 2-3 ఇయర్స్ స్పెండ్ చేయాలి, తర్వాత ఇంకా మనం ఏ సిటీకైనా వెళ్ళిపోవచ్చు. But something is better than nothing అనుకుంటే మాత్రం డెఫినెట్గా ఇదైతే ఓకే. బట్ ప్రజెంట్ 2025లో అయితే 491 హయ్యెస్ట్ రేంజ్లో ఉంది. హైయెస్ట్ రేంజ్లో అంటే చాలా ఎక్కువ ఇష్యూ చేస్తున్నారు, చాలా ఫాస్ట్గా ఇష్యూ చేస్తున్నారు. ఈ 189, 190, 186తో కంపేర్ చేసినా 491 చాలా ఫాస్ట్గా వస్తుంది. సో రీజనల్ ఏరియాస్లో మీరు వర్క్ చేయాలి ఓకే అనుకుంటే మాత్రం ఈ 491 అయితే ఆప్ట్ అవ్వండి. చాలా ఈజీగా వస్తుంది, చాలా తక్కువ పాయింట్స్కి వస్తుంది. మీరు IT professional అయితే మాత్రం ఈ 491 ఆప్ట్ చేసుకుని వచ్చేయండి, తర్వాత సంగతి తర్వాత, అంతే. ఇంకా ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్లో ఈ పిఆర్ ఎట్లా ఇస్తారు? పిఆర్ ఎట్లా ఇస్తారు అంటే పాయింట్స్ టెస్టెడ్ స్ట్రీమ్ అంటారు వీటిని. నేను పైన చెప్పినవన్నీ స్కిల్డ్ మైగ్రేషన్ అని చెప్పా కదా, 189, 190, 491 ఇవన్నీ పాయింట్స్ టెస్టెడ్ స్ట్రీమ్ అనమాట. అంటే మనకి ఏజ్ బట్టి, ఎడ్యుకేషన్ బట్టి, ఎక్స్పీరియన్స్ బట్టి, అండ్ ఇంకా మన క్వాలిఫికేషన్ బట్టి, ఇంకా రీజనల్ స్పాన్సర్షిప్, స్టేట్ స్పాన్సర్షిప్, వీటి బట్టి మనకి పాయింట్స్ వస్తాయి. ఈ పాయింట్స్ని బట్టి ఇందాక నేను చెప్పాగా 95, 85 ఇవన్నీ ఈ పాయింట్స్ బేస్ చేసుకుని చెప్పాను. ఏజ్కి మ్యాక్సిమం 20, ఎక్స్పీరియన్స్కి సారీ ఏజ్కి మ్యాక్సిమం 30, ఎక్స్పీరియన్స్కి 10, రీజనల్ స్పాన్సర్షిప్కి 10, 20, ఇంగ్లీష్ ఎగ్జామ్కి మ్యాక్సిమం 20 అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కలిపితే నేను స్క్రీన్ మీద పెడతాను. ఇవన్నీ కలిపితే మనకి 85 అలా 90 అలా వస్తే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పిక్ అవుతుంది. బట్ నా ఫ్రెండ్స్ మోస్ట్లీ చెప్పేది ఇప్పుడు రీసెంట్ పిఆర్ వచ్చిన వాళ్ళు చెప్పడం ఏంటంటే 95 ఉంటేనే పిఆర్ వస్తుంది, 189 కానీ 190 కానీ అని చెప్తున్నారు. సో అది ఈ పాయింట్స్ బేస్డ్ సిస్టమ్ అంటే అది ఫ్రెండ్స్. దీని గురించి డీటెయిల్గా సాటర్డే అయితే మాట్లాడుకుందాం. డెఫినెట్గా లైవ్ సెషన్లో రావడానికి ట్రై చేయండి. అక్కడ చాలామంది ఇక్కడ లోకల్ ఇక్కడ మన వచ్చిన వాళ్ళు తెలుగు వాళ్ళు చాలామంది లైవ్ సెషన్కి అటెండ్ అవుతారు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నేను చెప్పలేకపోయినా వాళ్ళైతే డెఫినెట్గా ఆన్సర్ చేయడానికి అయితే ట్రై చేస్తారు. సో అది ఫ్రెండ్స్ పాయింట్స్ బేస్డ్ సిస్టమ్ అంటే. సో మనకి ఎంత ఎక్కువ పాయింట్స్ వస్తే అంత తొందరగా పిఆర్ పిక్ అవుతుంది. అండ్ మినిమం పాయింట్స్ పూల్లోకి ఎంటర్ అవ్వడానికి 65. ఆ పూలు ఏంటి అనేది నేను సాటర్డే కానీ సండే కానీ ఒక డీటెయిల్ వీడియో చేసి చెప్తాను. 2025లో నేను ఇచ్చే టిప్స్ ఏంటంటే, ఇప్పుడు 2025లో స్టార్ట్ చేస్తే మీరు వచ్చేసరికి 2027 అవుతుంది. 2 ఇయర్స్ పడుతుంది, మినిమం 2 ఇయర్స్ లెక్కేసుకోండి. 2025 ఇప్పుడు మీరు స్టార్ట్ చేస్తే 2027 డిసెంబర్కి కానీ ఆస్ట్రేలియాలో అడుగు పెట్టారు. సక్సెస్ఫుల్ పిఆర్ అప్లికెంట్ అయితే మీరు, అంటే సక్సెస్ఫుల్గా మీకు పిఆర్ వస్తే 189 కానీ 190 కానీ మీకు పిఆర్ వస్తే 2027లో డిసెంబర్లో అడుగు పెడతారు. అది 491 అయితే మోస్ట్లీ 2026 డిసెంబరు, 2027 జనవరి, ఫిబ్రవరి ఆ టైంకి అయితే ఆస్ట్రేలియా రావడానికి అయితే అవకాశం ఉంది. ఇప్పుడు మీరు ప్లాన్ చేసుకొని ఇప్పటి నుంచి ఇంగ్లీష్ ఎగ్జామ్ అవన్నీ చేస్తే. సెకండ్ టిప్ ఏంటంటే ఇంగ్లీష్ మీద ఫోకస్ చేయండి. 20కి 20 కొట్టాల్సిందే. ఇప్పుడున్న కాంపిటీషన్లో అయితే ఈజీగా 20 పాయింట్స్ అయితే మీరు టార్గెట్ చేయాలి. అంటే ఇప్పుడు పీటీ 90/90 ఒకసారి, 2 సార్లు, 3 సార్లు ఇక దండెత్తాలి దాని మీద ఇష్టం వచ్చినట్లు. ఖచ్చితంగా టార్గెట్ పెట్టుకొని అయితే ట్రై చేయండి. మనం మనసులో బలంగా ఉంటే మాత్రం ఏది కష్టం కాదు. సో ఎన్ని పనులున్నా పక్కన పెట్టి ఖచ్చితంగా రోజుకో గంట ప్రాక్టీస్ అయితే చేయండి. సీరియస్గా, చాలా టాప్ టాప్ సీరియస్గా తీసుకోండి. అప్పుడు మాత్రమే మనం పీటీఈ క్రాక్ చేయగలము. చాలా ఈజీ అనిపిస్తుంది చాలామందికి పీటీఈ, బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే పీటీఈ అయితే ఈజీ కాదు. రీసెంట్గా ఆగస్టు 13th or 12th 11th ఏదో ఒక డేట్లో అయితే ఈ స్ట్రాటజీ వాటెవర్ ఈ కంప్యూటేషనల్ సిస్టమ్ అయితే చేంజ్ చేశారు, టఫ్ అవుతుందని చెప్తున్నారు రీసెంట్గా పీటీఈ ఇచ్చిన వాళ్ళు. అండ్ కంపిటెన్సీ టెస్ట్ చేసేది స్ట్రింజెంట్ అయింది. స్ట్రింజెంట్ అంటే చాలా స్ట్రిక్ట్గా అయింది. సో నేను ఇందాక చెప్పినట్లు ఇప్పుడు నేను రాస్తే 60 కూడా వస్తే నమ్మకం లేదు. అప్పుడు ఈజీగా ఉండేది, కొంచెం లిబరల్గా ఉండేది అనమాట సిస్టమ్. ఇప్పుడు కొంచెం సిస్టమ్ టైట్ చేశారు. సో ఇంగ్లీష్ ఎగ్జామ్ అయితే చాలా చాలా సీరియస్ తీసుకోండి. మీకు బుక్కు పెన్ను అలాంటి రాసే టైప్ అయితే ఐఎల్టీఎస్కి వెళ్ళండి. కాదు మేము కంప్యూటర్తో ఆడుకుంటాం ఇట్లా అనుకుంటే మాత్రం డెఫినెట్గా పీటీ ట్రై చేయండి. వర్క్ చేసే వాళ్ళకి పీటీ చాలా ఈజీగా ఉంటుంది. ఆబ్వియస్లీ పిఆర్ అంటే వర్క్ చేసే వాళ్ళే ఆప్ట్ చేసుకుంటారు కాబట్టి పీటీఈ అనేది నేను సజెస్ట్ చేస్తాను. కాదు నాకు ఫస్ట్ కాడ నుంచి అకాడమికే ఇష్టం అనుకుంటే ఐఎల్టీఎస్ అయితే ట్రై చేయండి, ఏదైనా మీ చాయిస్. అండ్ ఇంకొక main tip and suggestion advice ఏదైనా అనుకోండి, నేను ప్రతి వీడియోలో చెప్తాను, always look in official websites .gov.au. ఇది మాత్రం అసలు మనకి ఇంకా బండ గుర్తుపెట్టుకోండి. ఈ సైట్స్లో మాత్రమే మీరు సర్చ్ చేయండి. Always always always. వేరే సైట్స్లో సర్చ్ చేసి అది నిజం అనుకొని అయితే నమ్మకండి. So always search in official website, వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రమే మనకి కరెక్ట్ అయింది. అండ్ నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. ఈ పాయింట్స్ టెస్టెడ్ అని చెప్పా కదా, PR points tested Australian immigration సైట్దే ఒకటి ఉంది క్యాలిక్యులేటర్. దానికి వెళ్ళి మీరు క్లిక్ చేస్తే మీ ఏజ్ ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఇవన్నీ ఎంటర్ చేస్తే మనకి ఎన్ని పాయింట్స్ వస్తాయో అది చూపిస్తుంది. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళ కోసం చెప్తున్నాను.
చూపిస్తుంది.
నేను ఆస్ట్రేలియా గురించి అన్ని రకాల వీడియోస్ అయితే చేస్తాను. ఎస్పెషల్లీ ఈ వీసా ఇన్ఫర్మేషన్ వీడియోస్ లేకపోతే ఈ లైఫ్ స్టైల్ వీడియోస్ అయితే ఎక్కువ చేస్తూ ఉంటాను. సో ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. Thank you for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే ముందుకు వస్తాను. Until then take care, bye bye, see you, జై హింద్.